జక్కయ్య సుంకపు గుత్తదారుడు మరియు ధనవంతుడు. యేసు ప్రభు బోధలు, స్వస్థతలు, అద్భుత కార్యాలను గురించి విని ఆయన ఎడల ఒక మంచి అభిప్రాయం కలిగి ఆయన ఎవరో అని చూడగోరెను. అక్కడ జనసమూహము ఎక్కువగా ఉన్నందున తన హోదాను మరచి వీధిలో ఆయనను చూచుటకు పరిగెత్తి ఆయన పొట్టివాడైనందున మేడి చెట్టు ఎక్కెను. ఆశ కలిగి ఎత్తు ఎక్కి ఆయనను చూడగోరెను. యేసయ్య జక్కయ్యను చూచి, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పెను. ఇది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు వ్రాయబడినది. ఇది చిన్నప్పటి నుండి మనం నేర్చుకుంటూ వింటూ ఉన్న సండే స్కూల్ కథే. ఈరోజు మనము ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నాము. యేసు ప్రభు దేవుడని తెలుసు, ఆయనంటే ఇష్టం, ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడని తెలుసు, ఆయన ఆశీర్వాదాలు కావాలి. యేసయ్య జక్కయ్యను అడిగినట్లే నిన్ను కూడా అడుగుతున్నాడు. నేడు నేను నీ హృదయంలోనికి రావలసి ఉన్నది. త్వరగా రా అంటే మన స్పందన ఏమిటి? మన పాపం ఎత్తు అడ్డుపడుతుంది. పాపములు ఒప్పుకొని వదిలిపెట్టడానికి మాత్రం ఆలస్యం చేస్తాం. వాటిని అధిగమించాలని కోరిక నీకు ఉంటే వెంటనే ప్రార్థించు. యేసు ప్రభు శిలువ మీద ప్రాణం పెట్టింది మన కొరకు మాత్రమే. దేవుడు నీకు సహాయం చేయటానికి ప్రతి క్షణం సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆలస్యం చేయక ఆయనను ఆహ్వానించి రక్షణ భాగ్యం పొంది మన జీవితాలను సరిచేసుకుందాం. Praise the Lord.